అడగకముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. యేసుక్రీస్తు వారు అడగకముందే నీ అక్కర్లన్నీ ఎరిగినవాడు. క్రీస్తునందు విశ్వాసం కలిగి మీరు నిలకడగా ఉన్నట్లయితే నీ అవసరతలు ఎరిగిన దేవుడు, నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. కనుక నీ తండ్రి యేసుక్రీస్తు వారు అయి ఉన్నాడు కనుక కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. కలిగి ఉన్న మొత్తం ఆయన మూలంగా కలిగినవి. ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరచువాడు. కనుక ప్రభు యొక్క సన్నిధిలో యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం కలిగి ఉండండి. ఆయన సన్నిధిలో హృదయపూర్వకమైన ప్రార్థన మీరు చేయండి. దేవుడు నీకు తోడుగా ఉండి నీ అక్కర్లన్నీ ఎరిగి నీ అవసరాలన్నీ తీర్చే దేవుడై ఉన్నాడు. God bless you.